ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వచ్చే సెప్టెంబర్ పదిహేడుతో డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వస్తుంది. దీంతో ఆయనను పదవి నుంచి తప్పిస్తారని ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా ఇటీవల బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ లోనూ ఈ తరహా చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చాక పదవులు పట్టుకుని ఇంకా వేలాడడం కరెక్ట్ కాదని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యానించారు. ఇక ఇప్పటి వరకు మోడీ చేసిన పనులు, తీసుకున్న చర్యలను గమనించినా కూడా డెబ్బై ఐదేళ్ల ఎఫెక్ట్ ఆయనను కూడా చుట్టుముడుతోంది. బీజేపీ ఆర్ఎస్ఎస్ లలో కీలకంగా వ్యవహరించిన మురళీ మనోహర్ జోషి, ఎల్కే అద్వానీ, కర్ణాటక మాజీ సీఎం యడ్యూరప్ప వంటి కీలక నాయకులను మోడీ హయాంలోనే వయసు డెబ్బై ఐదు చూపిస్తూ పక్కన పెట్టేశారు. ఇప్పుడు తన దాకా వచ్చింది. ఈ క్రమంలో ఆయనంతటా ఆయన వ్యక్తిగతంగా తప్పుకుంటారో లేక ఆర్ఎస్ఎస్ జోక్యం చేసుకుని తప్పిస్తుందా అనేది చూడాలి. ఇదిలా ఉంటే ఆర్ఎస్ఎస్ లో దీనికి సంబంధించిన కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. మోడీ కనుక ప్రధానమంత్రి పోస్ట్ నుంచి తప్పుకుంటే తర్వాత ఆ పదవిని చేపట్టే సామర్థ్యం ఉన్నవారు ఎవరు అనే విషయంపై అంతర్మథనం చేపట్టారు. ఈ ఏడాది అక్టోబర్ రెండుతో ఆర్ఎస్ఎస్ కూడా వందవ సంవత్సరంలోకి అడుగుపెట్టనుంది. దీంతో ఈ సంస్థకు కూడా చీఫ్ ను ఎంపిక చేయాల్సి ఉంది. ఈ పరిణామాల క్రమంలో తాజాగా ఆర్ఎస్ఎస్ భేటీ అయి ఈ విషయంపై చర్చించినట్టుగా తెలుస్తోంది. దీని ప్రకారం మోడీ పోస్టుకు ఇద్దరు కీలక నాయకుల పేర్లను ప్రతిపాదించారని తెలిసింది. ఒకరు మహారాష్ట్రకు చెందిన ప్రస్తుత కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, మరొకరు ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం, ప్రస్తుత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇద్దరు కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వారే. పైగా ఇద్దరు కూడా సీనియర్ మోస్ట్ నాయకులు. గతంలో బీజేపీకి జాతీయ స్థాయి నాయకత్వం కూడా వహించారు. వీరిద్దరూ ప్రస్తుతం మోడీ తర్వాత ప్రధాని పోస్టుకు పరిశీలనలో ఉన్నట్టుగా ఆర్ఎస్ఎస్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే అధికారికంగా దీనిపై ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ మార్పు కనుక నిశ్చయమైతే రాజ్నాథ్, గడ్కరీలలో ఒకరికి ఖచ్చితంగా పోస్ట్ దక్కే అవకాశం ఉంటుందన్న చర్చ అయితే ఆర్ఎస్ఎస్ తెర మీదకి తెచ్చింది. మరి ఏం జరుగుతుందో చూడాలి.